నమస్తే, ఈ వీడియో kadiyam srihari గారికి దయచేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయన ఏమైనా బిజీగా ఉంటే kadiyam kavya ఎంపీ ఉంది కదా, ఆమె కన్నా ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ kadiyam srihari చూడకపోయినా అలా కూతురు చూస్తే అలాగే చెప్పే ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు నేను ఇది ఏ ఊరే, ఈ మార్గం ఏది? తాటికొండకి వెళ్తుందా? ఇది station ghanpur హైవే నుంచి తాటికొండకి వెళ్ళే మార్గం మధ్యలో నేనున్నా. సో నేను హన్మకొండ నుంచి హైదరాబాద్కి వెళ్తున్న మార్గం మధ్యలో చాలా మంది ఆటో కార్మికులు station ghanpur దగ్గర కనిపిస్తే వాళ్ళ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే కొత్త సమస్య నా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో వాళ్ళందరినీ ఈ రోడ్డు కాడికి తీసుకొని వచ్చిన, ఎందుకంటే మన బాధ్యత ఇది ప్రజల ఛానల్. సో ప్రజల గొంతుకగా వీళ్ళ సమస్యను తెరపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. తాటికొండ రాజయ్య ఉన్నప్పుడు కొంత బెటర్ అని కొంతమంది అంటా ఉన్నారు. మరి kadiyam srihari ఆలోచించుకోవాలి. ఇదే kadiyam srihari బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపించారు, కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడే ఈయన ఈ తాటికొండకి వెళ్ళే రోడ్డు ఈ ఏదైతే మార్గం ఉందో, ఈ గుంతలు గుంతలు ఉందో దీంట్లో మార్పులు వస్తాయని చెప్పి శంకుస్థాపన కూడా చేసిండంట. ఈయన హామీ ఇచ్చిండు, పోయిండు, కాంగ్రెస్ పార్టీ మారిండు. నేనేమంటా ఉన్నా, నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ మారిన బాగానే ఉంది, నీ మార్పు బాగానే ఉంది, కానీ మరి ఈ రోడ్డులో మార్పులు ఎటువైనా మార్పులు రావాలి కదా. ఇప్పుడు ఆటో కార్మికులు గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రోజుకు 1000 1500 వస్తా ఉండే. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఉచిత బస్సు వల్ల ఇలాగ రోజుకు 300 400 రూపాయలు వస్తాయి. ఈ 300-400 రూపాయలు రావడం వల్ల ఈఎంఐలు కూడా కట్టుకోలేని పరిస్థితి, చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకోరు. అట్లీస్ట్ ఏమన్నా కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి నెలకు 12,000 రూపాయలు ఏమో వీళ్ళకి కూడా హామీ ఇచ్చింది, ఆ హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పటి వరకు. వీళ్ళు ఏమంటారు, kadiyam srihari నువ్వు పార్టీ మారినావు కదా, నీ మార్పు బాగానే ఉంది, ఈ రోడ్డులో మార్పులు రావాలి కదా, నువ్వు ఇచ్చిన హామీ గురించి అడుగుతాను అని చెప్పి అంటా ఉన్నారు. అరే వాళ్ళ వెహికల్ ఖరాబ్ అవుతాయి, టూ వీలర్స్ ఖరాబ్ అవుతా ఉంటాయి, ఇటు ఎవరిపైనా ఒకవేళ కింద పడితే ఎవరు బాధ్యుడు దానికి? సో ఒకసారి చూడండి, గవర్నమెంట్ సంబంధించిన అంబులెన్స్ కూడా వస్తా ఉన్నది. ఎవరికైనా ఇబ్బంది ఉంటే స్లోగానే పోవాలి. బాలంతలు ఉంటారు దీంట్లో. ఏమైనా పని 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 ఎలా పర్లేదు, బాలంతల వెహికల్ అది. ఎవరైనా పర్లేదు పర్లేదు, గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడరు. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఆ వెహికల్ వెళ్తే ఈ మార్గ మధ్యలో అక్కడ వేసరికి డెలివరీ కావాల్సిందే. నేనేమంటా ఉన్నా, మార్పు ఎందుకు కోరుకురయ్యా అంటే ఈ రోడ్డులో మార్పు రావాలని మార్పు కోరుకున్నారు. ఏమన్నా మారిందా అంటే ఈ 17 నెలల కాలంలో kadiyam srihari బతుకు మారింది, kadiyam kavya బతుకు మారింది. ఆయనకు ముంగడ 2 వెహికల్, వెనకాల 2 పోలీస్ వెహికల్. కడియం కావ్యకు ముంగడ 2 పోలీస్ వెహికల్, ఆమెకు వెనకాల 2 పోలీస్ వెహికల్. మీ బతుకులలో మార్పు వచ్చింది, వీళ్ళ బతుకులు ఎవరైనా మార్పులు వచ్చాయా? మంచిగున్న బతుకులు ఇంకా ఉచిత బస్సు వల్ల వీళ్ళ బతుకులు మొత్తం ఆగమైనాయి.
సో ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. మీరు రోజు ఎన్ని ట్రిప్పులు కొడతారు ఇక్కడ నుంచి?
రోజుకొక 2-3 కొడుతున్నారు sir.
2-3 ట్రిప్పులు.
Tatikonda to national highway station Ghanpur వరకు 10 kilometre full damage sir. జానుడు బెత్తడు 3 పొక్క సార్.
ఇప్పుడు ఈ హైవే నుంచి వెళ్ళి ఎంత దూరం ఉంటుంది తాటికొండ?
10 కిలోమీటర్స్ సార్.
10 కిలోమీటర్లు.
10 కిలోమీటర్ నిరంతరం మొత్తం మహా నిర్బంధమైన రవాణా అవుతుంది సార్ మాకు. చాలా డ్యామేజ్. నిన్న రీసెంట్లీ 5 ఊడిపోయింది సార్. రీసెంట్లీ నిన్న 5 o'clock సాయంకాలం 5 ఊడిపోయింది. బేరింగ్లు బోర్డు, బాడీ డ్యామేజ్, సాక్షులు చాలా నిరంతరం మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాం.
ఎప్పుడు వేపిస్తా అని చెప్పి నీ రోడ్ అయినా?
మేము ఎలక్షన్ల ముందు సార్ వాళ్ళు హన్మకొండ ఇంటికి పోయినా సార్. ఇంటికి పోతే నేను గెలిచినాక 6 నెలల వ్యవధిలో నాకు సమయం ఇవ్వండి, 6 నెలలు నేను చేస్తా అన్నాడు. 6 నెలలు పోయి ఇప్పుడు 18 నెలలు అవుతుంది. అసలు అడ్రస్సే గల్లంత సార్. కడియం srihari మాటలు కళ్ళబొల్లి మాటలైనా మొన్న రీసెంట్ మార్చి 10 నాడు cm revanth రెడ్డి గారు వచ్చి ఆన్లైన్ రిబ్బన్ కటింగ్ చేసిండు. ఇదే 15 కోట్లు మంజూరు చేస్తున్నాడు double road Mallanna Gandi to national highway Ghanpur station వరకు అన్నాడు. అసలు ముఖ్యమంత్రి మాటలే నీళ్ళ మూటలైనా నీటి వృధా మాటలు అయిపోయినాయి సార్. అసలు ఇంకెవరికి గ్యారెంటీ ఉంటుంది సార్?
ఇప్పుడు నేను వస్తుంటే హైవే పైన ఒక పెద్ద ఫ్లెక్సీ కనిపించింది, కడియం srihari అంటే కమిట్మెంట్ అని ఉంది.
అవును సార్.
అంటే ఏదైనా మాట ఇస్తే తప్పడు అని ఒక ఆ లైన్ రాసుకుంటూ వచ్చిండు. మరి నేను ఇచ్చిన హామీ ఏంది మరి?
ఈయన 6 నెలల వ్యవధిలో అన్నాడు, 18 నెలల మా కాలం అయిపోయింది. మళ్ళీ రీసెంట్లీ ముఖ్యమంత్రి వచ్చే మార్చి 16 నాడు ఆన్లైన్ ఓపెనింగ్ చేసినాడు రోడ్డు రవాణా గురించి. 15 కోట్లు మంజూరు చేసిన మల్లన్న గండి నుంచి station ghanpur హైవే వరకు అన్నాడు. అసలు రేపు ఇలా 12 తారీఖు ఇంకా 4 రోజులు అయితే కనీసం 90 రోజులు ముఖ్యమంత్రి మాటకే దిక్కు హక్కులేదు. ఇక లోకల్ ఎమ్మెల్యే ఆయన ఏం చేయగలుగుతాడు సార్? అంటే ఈయన ఎలా ఈయన గంతే ఆయన గంతే ఉన్నది సేమ్.
ఈయన పార్టీ మారిన తర్వాత మీ ఆటో కార్మికుల పైన ఆయన కలిసిరా మళ్ళా?
ఎప్పుడు వెళ్ళలేదు సార్, ఎప్పుడు వెళ్ళలే, ఎప్పుడు
ఒకసారి ఒక పేరు మళ్ళా నువ్వు ఇచ్చినావు కానీ ఆమె మాకు ఇబ్బంది అవుతా ఉంది, నువ్వు మారినావు.
అంటే మేము స్టేట్మెంట్ గా మీడియా ద్వారా కూడా తెచ్చాం సార్. మేము ఇంటి దగ్గర పోలేదు, స్టేట్మెంట్ గా మీడియా ద్వారా యూట్యూబ్ అన్నిట్లో వచ్చింది సార్. కానీ అయినా ఆయన స్పందన లేదు సార్. అది గౌరవం మాకు సార్.
ఆ ఇళ్ళ గురించి కాళ్ళు మొక్కితేనే కనికరం లేకుండా మనిషి కూడా లేపలే ఆయన.
కానీ
మన ఇందిరమ్మ ఇల్లు కోసం అని చెప్పి ఒక మహిళ, కొత్తపల్లి మహిళ కాళ్ళ మీద పడ్డా కూడా కనికరం లేకుండా ఆయన కనీసం పట్టుకుని కూడా లేపలే.
గుగ్గిలు వెళ్ళమని
అవును.
అంత పరిస్థితి ఉన్నది ఆయన.
కాళ్ళు లేపుకుని దూరం జరిగింది.
దూరం జరిగిన తప్ప కానీ ఆమెను పట్టుకొని ఏందమ్మా అట్లా చేద్దామని నీకు ఇప్పిస్తాను ఒక మాట కూడా రాలే ఆయనకు.
ఫస్ట్ లిస్ట్ లో పేరు ఉన్నది, లిస్ట్ లో ఉంది.
మొత్తం వాళ్ళ లిస్ట్ లో ఉండి పేర్లు పోయినాయి అందరి. మరి ఘోరంగా రాజకీయ
ఇప్పుడు ఈ రోడ్డుకి ఏమైనా పైసలు రిలీజ్ అయినాయా? అంటే శంకుస్థాపన
లేదు సార్, రిలీజ్ కాలేదు.
శంకుస్థాపన అయింది కానీ ఇంకా అమౌంట్ మరి రిలీజ్ అయిందనేది మరి వాళ్ళకే తెలియదు అధికారులకు. మాకు ఇలాంటి మాత్రం ఇంటిమేషన్ అయితే ఏం లేదు. మేమైతే ఘోరంగా ఇబ్బందులు పడుతున్నాం ఈ రోడ్డు పరంగా. మా ఫ్రీ బస్ ఒకటి, ఈ రోడ్డు ఒకటి బాగా ఇబ్బందులు జరుగుతున్నాయి మాకు.
ఇప్పుడు మొత్తం అట్టే ఉందన్న. ఇంచులు మొదటి 10 కిలోమీటర్లు
తాటికొండ వరకు అట్లే ఉంది.
100% మీకు 10 కిలోమీటర్లు అంటే ఎక్కడ రంధ్రం లేకుండా దేనికంటే దానికి మేము తల భూమికి వేసి రాకుతాం సార్. మేము మాట్లాడింది ఏమన్నా పార్టీ బేసిక్ మీద మేము దుర్భాష మాట్లాడితే. కానీ మా ఊరుకు రోడ్డు కావాలని మేము కొట్లాడుతున్నాం తప్ప ఎవరి మీద మేము శత్రుత్వం పెంచుకుంటలేము. వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధాలు లేవు. మాకు ఊరికి ఉన్న ఆడపిల్లలకు, ప్రెగ్నెన్సీలకు ఇబ్బంది కలుగుతుంది. మా ఆటో డ్రైవర్లకు సాక్షులు పోతున్నాయి, టైర్లు ఇరుగుతున్నాయి, నానా రకాలు మేము నష్టపోదాం. మా నష్టాన్ని సమకూర్చుకొని దయచేసి రేవంత్ రెడ్డికి అయినా సరే కడియం srihari గారు రెండు చేతులు జోడించి మా డాంబర్ రోడ్డు కావాలని మేము కొట్లాడుతున్నాం సార్. మాకు ఆ డాంబర్ రోడ్డు పోయించిన వ్యక్తి మాకు నాయకుడు. అంతవరకు ఏ నాయకుడైనా చూతే నాయకుడు మేము గ్యారంటీగా మేము చెప్పగలుగుతాం. మీ kadiyam srihari అయినా చెప్పగలుగుతాం.
ఇప్పుడు కడియం srihari ఇప్పటి వరకు మరి మీ తాటికొండకు రాలేదు, ఎప్పుడు రాలేదా?
రీసెంట్లీ
ఆయన కూడా ఇదే రోడ్డు నుంచి పోతాడు కదా.
మేము అడ్డుకున్నాం అనుకున్న సమయంలో ఇక్కడ అశ్వరాపల్లి రోడ్డు నుంచి దొంగదారి నుంచి వచ్చి ఎల్లమ్మ గుడి ప్రోగ్రామ్ మెయింటైన్ చేసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి kadiyam srihari. 6 నెలల నేను రోడ్డు వచ్చేంత వరకు గన్పూర్ నిజవర్గం నుంచి తాటికొండ విలేజ్ కి నేను రాను అని చెప్పి మాట ఇచ్చిన వ్యక్తి వచ్చిండు పోయిండు తప్ప చూసిండు తప్ప రోడ్డు మాత్రం పోయించలేడు కూడా అని మేము అనుకుంటున్నాం సార్.
అంటే ఆయన ఈ రోడ్డు నుంచి రాలేదు, ఇట్లా వస్తుంటే తెలుస్తుండే మరి, అట్లా పోయింది కదా మరి ఆయన.
ఈ రోడ్డు నుంచి రాలేదు, అది నిజం సార్. ఇట్లా రాలేదు, అశ్వరాపల్లి నుంచి రావడం జరిగింది సార్.
ఆయనకి రోడ్డు గురించి తెలుసు సార్, పూర్తి అయితే
ఈయన అంటే జర ఏజ్ మీద పడ్డది కాబట్టి మర్చిపోతుండేమో. మరి వాళ్ళ కూతురు కన్నా కలవపోయారు ఒకసారి.
వాళ్ళ కూతురు కూడా ఫోన్ మాట్లాడినాం సార్. మాట్లాడితే మా డాడీ చూసుకున్నాం, మా డాడీ చేసుకుంటాడు నాకు తెలియదు సార్ అని చెప్పి ఫోన్ కట్ చేయడం జరిగింది గతంలో. ఒకసారి కడియం srihari ఫోన్ చేస్తే కడియం srihari గారు కూడా సేమ్ ఇప్పుడు నిధులు లేవు ఏం లేవు, ఇప్పుడు కాదు పనులు, కొంచెం టైం నాకు వెసులుబాటు టైం కావాలి, మీరు ఇట్లా నాకు ఊరికే ఫోన్ చేసి సతాయించకండి అని ఫోన్ పెట్టేసి రెండు వైపులా
పైసలే ఉంది మాట 10 లక్షలు అవుతుండొచ్చు. అతుకులు అతుకులు నింపనీకే కదా, అంతే కదా. కొత్తగా అంతే కదా.
ప్యాచ్ వర్క్ లేదు సార్, ప్రజెంట్ ప్యాచ్ వర్క్ ఏం లేదు
లాస్ట్ ప్యాచ్ వర్క్ చేసినా మేము కొద్దిగా ఉపశమనం కలుగుతుందని మేము కోరుకుంటున్నాం.
సార్. మేము కొన్ని సంవత్సరాలు మాకు గ్రామ మాజీ సర్పంచ్ చల్ల సుధీర్ రెడ్డి గారు, ఉమాదేవి గారి సహకారంతో ఒక 10-20 సార్లు మురం మట్టి అన్ని మాకు సహకరించాడు. రీసెంట్ నిన్న కూడా అయిపోయాడు, మళ్ళీ మీకు మురం సహకరిస్తా, మీరు చేసుకోండి లాభా చేసుకోండి లాభా అంటే నిన్న మాట్లాడుకున్నాం. ఈ రేపు నిన్న నైట్ వర్షం పడదుగా, ఈ నీళ్ళు అయిపోయినాక మళ్ళీ మురం పోసుకుందాం చూస్తున్నాం సార్.
నేను కొలుసుకుపోయి వచ్చి రోడ్డు
రెడ్డి
చల్లా సుధీర్ రెడ్డి మాకు దేవుడు సార్. ఆయనకు వైస్ ఎంపీ చేసిన station ghanpur వాళ్ళ మిస్సెస్ ఉమాదేవి గారు సర్పంచ్ చేసిన గ్రామానికి. కానీ ఒక ఎమ్మెల్యే చేయనంత పనులు చేస్తారు సార్ గ్రామానికి, ఎమ్మెల్యే చేయనంత పనులు చేస్తారు. ఆయనకు ఉంది సార్ దమ్ముంది, మంచి మనసు ఉన్నది.
మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు?
మళ్ళీ
అంటే కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు కూడా మాట్లాడరు, ఎవరు మీకు అండగా ఉంటలేరా?
ఎవరు ముందుకు రారు, ఎవరు రానియరు. ఎందుకంటే kadiyam srihari అనేది ఇప్పుడు కమిట్మెంట్ అని మీరు ఒకటి అన్నారా, అది ఇంకో రకం కూడా ఆలోచించవచ్చు. అని రాసుకున్నది దాంట్లో నానా అర్థాలు ఉంటాయి. అలా ఇది దొంగ అర్థమే తప్ప మంచిది కాదు.
రివర్స్ అంటావు మొత్తం.
ఆ రివర్స్ తీసుకోవాలి, అది వాస్తవం.
ఫ్లెక్సీలకు తప్ప వేరే దానికి పనిచేయడు సార్.
ఫోటోల పోజులు.
ఫ్లెక్సీలకు తప్ప వేరే దానికి పనిచేయడు. ఏం
మరి మీరే ఇప్పుడు ఆయన మోసం చేస్తా ఉండే కొన్ని సంవత్సరాల నుంచి ఆయన్నే గెలిపించుకుంటూ వస్తా ఉన్నారు కదా.
గెలిపించుకుంటూ వస్తున్నారంటే ప్రజలు నమ్ముతారు సార్. ఆయన ఉన్న వెనుక ఆయన కొంతమంది కార్యకర్తలను బలపరుచుకున్నాడు.
ఇప్పుడు అయిపోయింది సార్,
వాళ్ళ మోటివేషన్ చేయడం వల్ల కడియం srihari అనేది గెలుస్తాడు తప్ప వేరే ఈ కాంచెలు మాత్రం kadiyam srihari గెలవడు సార్.
ఇక లేడు సార్. రాజకీయ సమాధి కాదు station ghanpur, station ghanpur రాజకీయ సమాధి శ్రీహరి గారికి.
మీరేం చేస్తారు? ఆటోనేనా?
ఆటోనే సార్.
ఎన్ని ఏళ్ళ నుంచి నడుపుతున్నావే?
ఆటో కార్మికులే సార్.
నేను 5 ఏళ్ళు నడుపుతున్నా సార్.
ఇప్పుడు ఈ రోడ్ ఇట్లా ఉండబట్టి ఎన్ని ఏళ్ళు అవుతా ఉంది?
ఏ ఉండబడి దాదాపు 30 ఏళ్ళు దాకా, 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళు.
ఆయన 94లో వచ్చి
30 ఏళ్ళు.
ఇప్పుడు మీరే అంటారు 30 ఏళ్ళని. ఏ 30 ఏళ్ళ నుంచి గట్టి ఉంది, 30 ఏళ్ళ నుంచి నడుస్తా ఉన్నారు కదా, నడవని అంటాడు కదా మరి.
అదే హామీలు ఇవ్వడం, పోవడం, ఎలక్షన్లు అప్పుడు వచ్చాం రోడ్లు పోస్తామనడం, ఇవి చెప్పడం. మొన్న గతంలో మొన్న ఇందిరా మిల్లుల కూడా ఈ కడియం అనుచరులే కొత్త ఇండ్లు లిస్టు అలాట్మెంట్ చేసి నైట్ వరకు పేరు మార్చేసారు.
నైట్ నైటే
ఇండ్లే నైట్ నైటే. ఇప్పుడు ఏదన్నా హామీలు చెప్పడం పోవడం తప్ప చేసింది మాత్రం ఏం లేదు. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల వరకు ఇవే గుంతలు. ఓన్లీ ఎలక్షన్ టైంలోనే రావడం, హామీలు ఇవ్వడం, పోవడం తప్ప ఇంతవరకు రోడ్డు పోసింది లేదు.
అంతే. ఎట్లా మరి టైం మీరు కొన్ని రోజులు టైం ఇరి, టైం ఇచ్చి లేకపోతే ఆయన అడ్డం వస్తాడు కదా, ఇట్లకెళ్ళి పోతాడు కదా, కారు అడ్డం ఉండరు ఇక అంతే. ఇంకేం చెప్తారు ఇక?
పోలీసులు పెడతాడు, పోలీసులు
ఓకే ఓకే సార్, మేము అలాంటివి చేయగలుగుతాం. మేము ఈ రోజు తను వస్తాను, మేము అడ్డుకుంటాను, ఒక 10 మంది గ్యాదర్ అయినామంటే మా దానికి ఎవరో ఒకరు శత్రు, మాకు మిత్రులు లెక్కలు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మా ఊర్లో ఇంకో వేరే వాళ్ళు సార్కు దగ్గర ఉండే వాళ్ళు కొందరు ఉంటారు, రాజకీయ నాయకులు. వాళ్ళకి ఇంటిమేషన్ వాళ్ళు ఏం చేస్తారు, పిఎస్ కు ఇంటిమేషన్ ఇస్తారు. పిఎస్ ఏం చేస్తారు, డిస్టర్బ్ కాకుండా వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకొని పక్క తిరుగుతారు. ఒక గతంలో ఒక సంవత్సరం బ్యాక్ డాక్టర్ రాజాని అడ్డుకుంటామంటే ఆల్రెడీ మమ్మల్ని పోలీసులు అడ్డుకొని పక్కకు పెట్టించారు. ఇలాంటి అన్ని రాజకీయాలలో అందరూ చెప్తారు, కానీ ఎవరి పుట్ట వారు నింపుకోవడం కోసమే ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అనేటోళ్ళంతా దొంగ చూతేలా తయారయ్యారు అంతే. ఇక మాకు మా ఊరిని అభివృద్ధి చేయడానికి మాత్రం ఎవరు ఇంతవరకు ముందుకు వచ్చిన మొగోడే లేడు.
ఇప్పుడు మీరు ఏమో ధర్నా చేస్తుంటే పోలీసు వాళ్ళు ముందు వచ్చి ఎత్తుకొని పోతారా?
అలాంటివి చేస్తారు సార్, అలాంటివి చేస్తారు.
మొన్న ఇల్లు పట్ట పంపినప్పుడు పట్ట పంపేవాడు. వాళ్ళు బాగా ఇబ్బంది పెడితే ఆమె కాలం ఇవ్వడం పోతే పోలీసు ప్రొటెక్షన్ వచ్చింది, తీసుకుపోయి లోడు పారేసింది ఆమె బయట తీసుకుపోయి. ఇక ఆమెకి ఇప్పుడు ఎలాంటి పేరు లేదు, ఏం లేదు. మళ్ళీ తెల్లారే అధికారులను పంపించిండు, ఎంపీడీఓని ఎవరిని పంపించిండు, సర్వే చేసుకొని పోయి ఇప్పటి వరకు అది ఆత్మీయ లేదు. అది లిస్ట్ వచ్చిన వాళ్ళే నైట్ నైటే మొత్తము జిరాక్స్ పేపర్లు తీసి అవే ఫైనల్ చేసిన లిస్ట్. ఇందిరా మిల్లు
నమ్మకం ఉందా ఈ కాంగ్రెస్ పార్టీ పైన? కొత్తగా ఏమన్నా చేస్తా నమ్మకం ఏమైనా ఉందా?
ఏమో డౌటే, కష్టమే ఫ్యూచర్ కథం గోవిందా దీంతో. ఇక ఏమున్నా ఇక ఏమైతే ఇక బీజేపీ ఉంటుందో మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఉంటుందో తెలియదు, కానీ నెక్స్ట్ అయితే కాంగ్రెస్ కష్టమే ఉంటుంది. ఏమున్నా ఏమి ఇస్తాను, ఫ్రీ బస్సు పెట్టి మమ్మల్ని నాగం చేసిండ్రు. ఇప్పుడు ఈ ఇందిరమ్మ బిల్లు అని వస్తాయి, అవి వచ్చేదిలే సచ్చేదిలే, ఆలోపు మళ్ళీ రైతు భరోసా వస్తుంది, ఈ అమౌంట్ తీసి దానికి ఎత్తాడు, ఈ ఇల్లు పంటాయి, అన్ని మిత్తులు కట్టుకోలేదు, వస్తారు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు. అంత ఘోరంగా ఉంది పొజిషన్ స్టేట్ లో.
మీరు మాట్లాడినా మళ్ళీ ఎవరైనా బెదిరిస్తారా, ఎందుకు మాట్లాడారు అట్లా ఏమైనా ఉంటుందా?
ఆగముంది.
అంత సీన్ లేదు సార్.
బెదిరిస్తారు.
బెదిరించినా కూడా భయపడేంత చీపు ఏం లేము. కాకపోతే మాకు వచ్చే ఏమైనా నిధులు ఉంటే దాన్ని ఏమైనా ఆపడానికి ప్రయత్నం చేసి మాకు తెలియకుండా తొక్కి పెడతారు, ఎదగకుండా తొక్కి పెడతారు, డైరెక్ట్ వచ్చి అడగలేరు, అనలేరు. మేము మా ఇల్లు, మాకు ఇల్లు వచ్చింది కావచ్చు, నాకు నా ఇల్లు క్యాన్సిల్ చేసిన మంచిగా నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటానా? మాకు డాంబర్ రోడ్ కావాలని నేను ధర్నా చేస్తాను. ఇది ఒకటి కరెక్ట్ మీరు స్పీచ్ లో ఇవ్వండి,
ఇప్పుడు ఈ రోడ్డు మంచిగా అయితే నువ్వే సంపాదించుకుని ఇల్లు కట్టుకుంటావు కదా.
కట్టుకుంటా.
అంతే కదా.
అవును, వారు ఇచ్చడము ఓకే, తీసుకోవడం మాకు ఓకే బాధ్యతగా, కానీ రోడ్డు కావాలని మేము కోరుకుంటాను ఫస్ట్.
దగ్గరికి పోవాలి.
అది అందరికి సంబంధించింది, ఇల్లు అనేది నా ఒక్క కుటుంబానికి సంబంధించింది. నా ఒక్క కుటుంబం కోసం కాకుండా ఊరుకు సంబంధించిన ప్రజల కోసం నేను మాట్లాడతాను. నాకు రోడ్డు కావాలని పోరాడుతాను 100% దాని గురించి. కడియం శ్రీహరిని దూషించినట్టు మాట్లాడడానికి కారణం కూడా ఆయన ఇచ్చిన మాట తప్పింది కాబట్టి నేను అంటున్నా.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఆటో కుటుంబాలు ఇప్పుడు తాటికొండలో?
52 కుటుంబాలు, 52 కుటుంబాలు.
52 మంది.
ఇప్పుడు 52 కుటుంబాలు మీ మీద డిపెండ్ అయి ఉన్నాయి. మీరు ఆటో నడుపుతూనే వెళ్తారు అంతే కదా?
అవును సార్, ఊరుకు సంబంధించిన ప్రతి ఒక్కరిని మేమే తీసుకపోతాం, తీసుకొస్తాం.
ఈ 50 కుటుంబాలే కాదు సార్, ఇక్కడి నుంచి వెళ్ళి రెండు అవతల ఇంకా 3 విలేజ్లు ఉన్నాయి సార్. జిట్టగూడెం, గాలిగూడ తండా, జిట్టగూడెం తండా, అవతల మల్లన్నగండి పోయే రోడ్డు, మళ్ళీ ఇక్కడ కాదు సార్, ఇక్కడి నుంచి వెళ్ళి నరిమేట పోయే ఇది హైవే అయితే ఇక్కడి నుంచి వెళ్ళి నరిమేట కొమరెల్లి పోయే అవకాశం ఉంటుంది సార్. ఇక్కడి నుంచి వెళ్ళి చాలా మంది పోయే వెహికల్స్ యాక్సిడెంట్ అయితే ఇలాంటి బొందల్లో పడి చాలా మంది ఇప్పుడు దగ్గర దగ్గర పోయేటప్పుడు గుంతలలో పడి చాలా మంది చూడకుండా ఇట్లా గుద్దుకున్న సంఘటనలు కూడా చాలా ఉన్నాయి సార్. దీనిపైన మీద ఇంకా గిరిజన తండాలు ఇంకా 4-5 ఉన్నాయి సార్. ఆ తండాల పరిస్థితి కూడా అదే. ఇక్కడ ఇది వీళ్ళ కుటుంబాలకు సంబంధించినే కాదు, తాటికొండ వరకే కాదు సార్, అవతల సమస్యలు కూడా బాగున్నాయి సార్. ఇంకా అక్కడి నుంచి ఒక 4-5 తండాలు ఉన్నాయి. ఆ తండాల వరకు కూడా మీరు వచ్చి చూడండి సార్ ఒకసారి. ఇది ఇక్కడ బీటీ రోడ్ కాదు సార్, అది ఇదే ఇలాగే డామర్ రోడ్ కానీ మొత్తం వర్షం పడితే దీనికంటే హీనంగా ఉన్నాయి సార్ అవి.
సో ఇప్పటికైనా station Ghanpur MLA Tatikonda sorry Kadiyam Srihari గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వాళ్ళు కొత్తగా ఏం అడుగుతలేరు. మీరు తీసుకొచ్చిన ఫ్రీ బస్ వల్ల ఆల్రెడీ ఇబ్బంది పడుతుందని చెప్పి ఆటో కార్మికులే చెప్తా ఉన్నారు. అది వాస్తవమే. అట్లీస్ట్ వీళ్ళకి ఇచ్చిన హామీ కూడా మీరు నెరవేర్చట్లే కాబట్టి అట్లీస్ట్ ఈ రోడ్డు ఏమంటా ఉన్నారు, ఈ రోడ్డు వేస్తే ఆటో కార్మికులకి కాదు, నీకు ఓటేసి గెలిపించుకున్న ప్రతి ఒక్కరికి ఈ రోడ్డు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అరే ఇబ్బంది పడుతుంది, వాళ్ళు అటు ఇటు 10 ట్రిప్పులు కొడితే ఆ టైర్లు ఖరాబ్ అవుతాయి, ఇంజన్ ఖరాబ్ అవుతుంది, ఇంకేమైనా సమస్య వస్తుంది. వాళ్ళు చేసుకునే 500-600 మళ్ళీ ఆటోకే పెట్టుకోవాలి కదా, వాళ్ళ కుటుంబం ఎట్లా బతుకుతుంది ఒక్కసారి ఆలోచించాలి.
1000 రూపాయలు నష్టపడతాం సార్.
సో ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం kadiyam srihari గారికి, మీరు అనుకుంటే గవర్నమెంట్ నుంచి లేకపోతే రేవంత్ రెడ్డి నిధులు ఇస్తున్నా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ సొంత నిధులతోటి లేకపోతే మీరు అక్రమంగా సంపాదించుకున్న సంపదలకు వెళ్ళి ఒక 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే సో ఈ రోడ్డు మొత్తం కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే పట్టించుకోవాలని సో ఈ ప్రజల పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. పట్టించుకోకపోతే నేను మళ్ళీ వస్తా. సో ఖచ్చితంగా ఈ ఆటో కార్మికులకు Pakka Telangana పక్కా అండగా ఉంటుంది.